బైబిల్ గ్రంథంలో ఈ విధముగా రాయబడి ఉంది, ఎర్ర సముద్రమునంత భయము పుట్టించి క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయిరి. ఎవరిని మర్చిపోయారు ఈ ప్రజలు? మన వెంట ఉండి మనకు తోడుగా ఉండి మనకు సహాయము చేస్తున్న దేవుణ్ణి మర్చిపోతిరి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారు, ఈనాడు మనము కూడా మర్చిపోతాం. రక్షకుడై ఉన్న దేవుని మర్చిపోతే మనం రక్షించే నాథుడు ఎవరు? మనకు సహాయం చేసే నాథుడు ఎవరు? మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు ఎవరు? అవునా కదా? అందుకే అంటున్నాడు, నేను మీ పట్ల చేసిన ఆ క్రియలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.